ఇప్పుడు గబుక్కున og pushpa two ఒకే రోజు రిలీజ్ అయితే ఓపెనింగ్స్ ఏ సినిమాకి వస్తాయి?
పుష్ప టూకే వస్తాయి బ్రో.
మెగా ఫ్యామిలీ లేకుండా డే వన్ కొట్టేంత దమ్ము alluarjun ఫ్యాన్స్కి ఉందా?
ఇండస్ట్రీలో ఎవరికి లేదు.
alluarjun fans అంటున్నారు పవన్ కళ్యాణ్ గారి స్థాయిని ఎప్పుడో alluarjun దాటేశాడని మొన్న ఒక ఇంటర్వ్యూలో ఒక మనిషి చెప్పాడు. అది ఎంతవరకు కరెక్ట్?
బ్రో ఇప్పుడు alluarjun ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దానివల్ల ఏమైందనంటే మళ్ళీ మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు అనే విధంగా ఉంది. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీకు తెలుసు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
అవును చూసాను పేజ్ మీద.
అంటే ఒక సినిమా ఈవెంట్లో మళ్ళీ పొలిటికల్గా గిచ్చాల్సిన అవసరం ఏముందని మెగా ఫ్యాన్స్ మాట.
అంటే యాక్చువల్గా ఫస్ట్ తీసుకొచ్చింది మెగా ఫ్యామిలీ కదా, అతన్ని పైకి తీసుకొచ్చింది. సో అతని వల్లే వాళ్ళ ఫ్యాన్స్ కూడా alluarjun fans అయ్యారు. సో అలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. తను ఏంటంటే ఇప్పుడు పుష్ప టూ వస్తుంది కదా, సో పుష్ప హిట్ అయింది, పుష్ప టూ కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది. ఆ లాస్ట్ ఫైట్ గురించి మాట్లాడటం కానీ అవన్నీ కొంచెం ఎక్కించి మాట్లాడినట్టు అనిపించింది. అది
అంటే ఎందుకు ఇట్లాగా ఎక్కించి మాట్లాడటం, ఏమైనా ఉంటే డైరెక్ట్గా చెప్పేసేయచ్చు కదా అని మెగా అభిమానులు అంటున్నారు. అక్కడితో తెగిపోయిద్ది కదా అంటున్నారు.
డైరెక్ట్గా చెప్పలేడు, ఆ తెగనివాడు కదా alluarjun.
అంతేనా?
alluarjun అంటే అంతే కదా, ల్యాగు ల్యాగ్ ఉండాలి.
లాగ్
ల్యాగ్ లేకపోతే alluarjun అలా అవుతాడు.
స్పైస్ ఉండదా?
ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, రెండు ఉంటాయి.
alluarjun చేసిన తప్పే అంటారా?
మాట్లాడటం అలా కరెక్ట్ కాదు అంటున్నాను నేను.
మరి వాళ్ళ ఫ్యాన్స్ ఏమో కరెక్టే అంటున్నారు, దానికి ఏమంటారు?
ఎవరు Fans?
Allu Arjun fans.
Alluarjun fans కరెక్టే అంటారు. మరి
alluarjun fans అంటున్నారు పవన్ కళ్యాణ్ గారి స్థాయిని ఎప్పుడో alluarjun దాటేశాడని మొన్న ఒక ఇంటర్వ్యూలో ఒక మనిషి చెప్పాడు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి వచ్చారు కాబట్టి సినిమా ఇండస్ట్రీని కొంచెం పక్కన పెట్టారు. పక్కన పెట్టారు అంటే మొత్తం పక్కన పెట్టేలా, జస్ట్ దానికి వచ్చే ప్లేస్కి వచ్చి చేస్తారు. సో ఆయన వాదం ఉన్నప్పుడు ఆయన వాదం ఆయనకు ఉంది. సో దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే
దాటేశారా దాటలేదా? alluarjun ఫ్యాన్ అంటే alluarjun పవన్ కళ్యాణ్ గారి స్థాయిని ఎప్పుడో దాటేశారు.
దాట్లా వన్ పర్సెంట్ కూడా దాట్లా.
alluarjun fans అంటున్నారు మా alluarjun ఇండియా మొత్తం తెలుసు, మీ పవన్ కళ్యాణ్ ఓన్లీ తెలుగు స్టేట్స్కే తెలుసు అంటున్నారు. దానికి మీరేమంటారు?
అమెరికాలో ఫస్ట్ ట్రీట్ చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్కే కదా, alluarjun కాదు కదా. మరి అది మాట్లాడండి. మరి
మరి ట్విట్టర్లో అన్ని బూతులు తిడతా ఉంటారు alluarjun fans మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని.
తిట్టుకున్నోడు తిట్టుకుంటాడు బ్రో. ఇప్పుడు ట్రోల్ చేయట్లేదు ఇన్స్టాగ్రామ్లో, జస్ట్ ఒక రీల్ చేసి పెడితేనే చాలా ట్రోల్ చేస్తున్నారు, అమ్మాయి చేసినా అబ్బాయి చేసినా. సో దాని గురించి అవన్నీ సెకండరీ, పట్టించుకోకూడదు.
alluarjun గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఊరికే ఎందుకు ఈ ఫ్యాన్స్ మధ్యన రెచ్చగొడుతున్నారు?
సో ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే షూట్గా మాట్లాడమని చెప్తున్నా, అక్కడితో అయిపోద్ది. సో ఎప్పుడైనా ఈవెంట్లు పెట్టినప్పుడు అదే తీసుకురావటం అంటే ఒక రాజకీయం గురించి మాట్లాడటం, ఈ తేవటం కరెక్ట్ కాదు అనిపిస్తున్నా. అంటే పుష్ప టూ గురించి మాట్లాడ, పుష్ప టూ గురించి నువ్వు వచ్చింది ఆ మూవీ ప్రమోషన్ గురించి I mean వచ్చారు, సో దాని గురించి మాట్లాడాలి. మళ్ళీ పుష్ప టూ ఫైట్ గురించి దీంట్లోకి ఎందుకు వచ్చింది? వాళ్ళు అడిగారా? అడగలే, ఈయనే చెప్పిండ్రు. సో
మళ్ళీ ఇంక ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, అదేంటంటే అందరు హీరోస్ ఫ్యాన్స్ని చూసి హీరోస్ అవుతారు, నేను అంటే హీరోలకి ఫ్యాన్స్ వల్ల వస్తా పుట్ పుట్టుకొస్తారు, నాకు ఫ్యాన్స్ని చూసి నేను హీరోని అయ్యాను అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అంటే ఇప్పుడు గంగోత్రి టైంలో ఆయన ఫ్యాన్స్ లేరుగా, మరి మెగా అభిమానులే కదా ఆయన ఆదరించింది.
అవును కరెక్టే. సో ఫ్యాన్స్ అన్నది ఎక్కడి నుంచి వచ్చారు ముందు?
ఒక హీరో నుంచి వస్తారు కదా, ఆ హీరో ఎవరు? మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజున తెలుగు ఇండస్ట్రీ ఈ రకంగా ఉంది. ప్రతి హీరోకి కొంచెం కొంచెం ఆయన దాని నుంచే ఫ్యాన్స్ ఇలా విడిపోయారు తప్ప ఆయనకి ఎవ్వరు ఒక్కళ్ళ హీరోకి అని నాని ఫ్యాన్స్ అని ఏంటి నేను alluarjun fans అని
మరి మేము వేరు, మేము ఆర్మీ అంటారు కదా వాళ్ళు.
ఎవరు ఆయన ఆర్ ఇప్పుడు నువ్వు ఆర్మీ అంటే మేము ఆర్మీ అంటాం, నువ్వు జై అంటే మేము జై అంటాం, ఓకేనా?
అల్లు ఆర్మీ ఉంది అంటున్నారు.
అట్లా ఉంటుంది.
అంతా ఒకటే, వాళ్ళకి సపరేట్గా ఆర్మీ అంటే ఎవరు లేరు, అందరూ ఒక- ఒకటే అంటారు మెగా ఫ్యాన్స్.
మొత్తం ఒకటే బ్రో, మొత్తం ఒకటే, మనుషులందరూ ఒకటే బ్రో, ఓకేనా? విడదీసేది ఏమీ లే, దేవుళ్ళందరూ ఒకటే, అట్లా మనుషులందరూ ఒకటే. కాకపోతే మనమే అనుకుంటాం ఆ హీరో ఇట్లా హీరో, వాళ్ళందరూ బాగానే ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళ వల్ల మనమే తిట్టుకుంటాం. అరే alluarjun fans ఇలా అన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా అన్నారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇలా అన్నారు, ఆ పాట గురించి ఇలా మాట్లాడారని మనం మనం కొట్టుకుంటాం. వాళ్ళళ్ళు ఒకటేగా, మొహన్ మాట్లాడుకుంటారు, ట్రీట్ చేసుకుంటారు.
ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇప్పుడు పబ్లిక్ స్పీచెస్లో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలని అనుకుంటున్నారా?
మరి అంతే కదా, ఎందుకంటే దాని గురించి కూడా ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు చాలామంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేస్తున్నారు, మన ఎన్టీఆర్ ఫ్యాన్సే కానీ చిరంజీవి ఫ్యాన్స్ కానీ చేస్తున్నారు. మొన్న చిరంజీవి బర్త్డే రోజు కూడా ఈయన వీడియోలే ఎక్కువగా ట్రోల్ అవ్వటం జరిగింది. అట్లా
ఓకే. సో ఫ్యూచర్లో ఇలాంటి కమెంట్స్ చేయకుండా ఉం- ఉంటే బాగుంటుంది అంటారా?
అంటే ఎలాంటి ఏదో ఉన్నా సరే డైరెక్ట్
అంటే అల్లు అర్జున్కి ఎందుకు అంత ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ చూసా అట్లా మాట్లాడేస్తున్నాడు అంటే పుష్పాన్ని చూసుకోనా లేదా వాళ్ళ ఫ్యాన్స్ని చూసుకోనా?
ఏ సినిమా
అంటే రెండు మూడు సినిమాల వల్ల యాటిట్యూడ్ పెరిగిందని ఫ్యాన్స్ అంటున్నారు.
అదేం లేదు బ్రో, ఆయన ఫస్ట్ నుంచి ఎలా ఉన్నారు అలాగే ఉన్నారు alluarjun గారు. సో ఎందుకు మాట్లాడారు ఏంటన్నది ఆయన మనస్ఫూర్తిగా తెలియలేక.
పుష్ప మీద ఎఫెక్ట్ పడుతుందా?
ఏం పడదు సినిమా మీద, ఎందుకు పడిద్ది బ్రో? ఇప్పుడు నువ్వు మాట్లాడుతావు, నాకు చెప్పకుండా వెళ్ళి అక్కడ దొంగసాటికి వెళ్ళి బిర్యానీ తింటావు, ఇక్కడ ఏం తిన్నావు బ్రో అంటే పెరుగన్నం తింటావు.
అంటే ఇలానే కంటిన్యూ
నేను వచ్చి
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేము ఫ్యాన్స్ మేము ఫ్లాప్ చేస్తామంటున్నారు
కంటిన్యూ చేస్తే పుష్ప మీద ఎఫెక్ట్ పడుతుందా అని అడుగుతుంది.
పడదు పుష్ప మీద ఏ రకంగా కూడా pushpa two మీద పడదు. నేను చూసే కదా సెట్లో, దాని ఎవరు అంత మాకు తెలుసు,
బ్రో. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమా కూడా అలాగే అన్నారు బ్రో, ఏ సినిమాకి పడదనేసి. మూడు సినిమాలు రాధేశ్యాము, ఆదిపురుషు, సాహో, ఇప్పటికి అయింది కల్కితో కోలుకున్నారు. మరి మీరు పడదంటున్నారు, alluarjun పడదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రాసుకో,
ఇప్పుడు గబుక్కును og pushpa two ఒకే రోజు రిలీజ్ అయితే ఓపెనింగ్స్ ఏ సినిమాకి వస్తాయి?
పుష్ప టూకే వస్తాయి బ్రో. కానీ ఒకే టైం పడదు, పడవు
ఓపెనింగ్స్.
డే వన్ కొట్టే అంత ఫ్యాన్స్ ఉన్నారు బ్రో అల్లు అర్జున్కి?
పడవు పడవు ఒకే టైంలో పడవు, పడదు. ఇంకా షూటింగ్ ఉంది కదా దానికి, ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉంది.
మెగా ఫ్యామిలీ లేకుండా డే వన్ కొట్టే అంత దమ్ము alluarjun ఫ్యాన్స్కి ఉందా?
ఇండస్ట్రీలో ఎవరికి లేదు.
కాదు బ్రో, ఈ ఇష్యూ వల్లనే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రావాల్సింది ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది అన్నారు కదా, మరి నెక్స్ట్ కూడా పోస్ట్ పోన్ అవుతుందని రూమర్స్ అయితే వస్తున్నాయి.
చెప్పలేం బ్రో, చెప్పలేం బ్రో, అది మన చేతిలో ఏముంటుంది అది.
ఆ? అంటే ఈ మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వల్లే ఇష్యూ వల్లే post phone అయింది.
pushpa two ఒక లాస్ట్ ఫైట్ అని ఒక సాంగ్ అయితే మిగిలింది బ్రో, మొత్తం అంతా కంప్లీట్. మరి ఎందుకు ఆపారు ఏంటన్నది ఇంకా వాళ్ళకే తెలియాలి అది.
ఓకే.